దాంతో వేసినటువంటి పెయింట్స్.
పసరు పసరు.
ఇదంతా కూడా బెల్జియం గ్లాస్. ఇది ఆ రోజుల్లోనే బెల్జియం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. కొన్ని కొన్ని విశేష ఉత్సవాలప్పుడు స్వామివారి ఇక్కడికి వేసేస్తారు. దసరా వస్తాయి, స్వామివారు అమ్మవారు 10 రోజులు ఇక్కడ ఉంటారు. రామానుజుల వారి జయంతి 10 రోజులు రామానుజుల వారు ఉంటారు. బ్రహ్మోత్సవాలు 10 రోజులు అప్పుడు స్వామివారు ఉంటారు.
మనం కట్టేస్తున్నారు స్వామి.
ఇట్లా విశేషమైనటువంటి రోజుల్లో స్వామివారు ఇక్కడికి వేయించేస్తుంటారు.
కళ్ళు కళ్ళు కళ్ళు.
మనం అద్దాల మండపం అంటాం సంస్కృతంలో, దీనికి ఇంకో పేరు ఏదో ఉంది,
హిందీలో అయితే ఐనక్ మందిర్ అంటారు.
ఆయనకి మందిరం.
ఐనక్ మందిర్
అవునవును అవును. బీజింగ్ నుంచి తెచ్చారా?
బెల్జియం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు.
బెల్జియం నుంచి
1927లో కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా 100 సంవత్సరాలు అవుతుంది.
అంత ఆర్ట్ వేశారు.
అవే కాదండి, ఇంకా ఇక్కడ చూడండి, ఇటు ఈ పైన లైట్ అడ్డం పెడుతున్నాను. పైన ఒక పక్క ఇటు పక్క అంతా రామాయణం గురించి, అటుపక్క మహాభారతం గురించి చిత్రాలు వేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా ఏదో కింద వేసి పైన అతుకు పెట్టినటువంటి కాదు, ఇలా పైనే వేసినటువంటి ఆర్ట్ ఇదంతా కూడా.
బాబోయ్, ఎంత ఏదో ఇక్కడ తయారు చేసి పైన అంటించడం కాదు.
ఆ పైన కాదు కాదు కాదు,
ఆ అద్దాలు లైట్లు ఉన్నాయి చూడు, రంగు లైట్లు.
అంతా కూడా అక్కడికక్కడ చేసినటువంటి, ఎక్కడి నుంచో రాలేదండి వేయడానికి.
ఆ పైన
ఈ పక్కన వరిగొండ అని ఒక పల్లెటూరు ఉంది, అక్కడ వాళ్ళు.
మన ఇంటికాడ గురుజీ, మన ఇంటికి దగ్గరలోని వరిగొండ.
ఇదిగోండి ఇక్కడ రాసింది అంతా పోయాయి, లెటర్స్ పోయాయి. అక్కడ వాళ్ళు చేసినటువంటిది ఇదంతా కూడా. ఆ లెటర్స్ అన్నీ పోయాయి. ఆ రోజుల్లో ఈ సున్నం కట్టుబడి కాబట్టి క్రమేపీ కొంత అంతా డ్యామేజ్ అయింది. ఆర్కియాలజిస్ట్ వాళ్ళు వచ్చి చూశారు రిపేర్ చేద్దామని, కానీ ఇది చేయడం కుదరదు, మొత్తం తీసేసి మళ్ళీ చేయవలసిందే అని చెప్పని.
అక్కడ రాసింది, చిత్రములు రాసిన వారు వరిగండ కాపురస్తులు గోవిందరాజు అంటే ఆయన పేరు.
ఈ ముప్రాల నరసింహాచార్య స్వామి వారిని వీరు అన్నదమ్ములు, వీరిద్దరు వీళ్ళు చేసినటువంటి కైంకర్యం స్వామి వారికి ఎనలేనటువంటిది.
మీరు ఎవరు అసలు?
బంగారు గరుడ వాహనం అయితేనేమి, ఈ అద్దాల మండపం అయితేనేమి, బంగారు గరుడ వాహనం, ఈ అద్దాల మండపం, ఇవే కాకుండా చాలా నగలన్నీ కూడా స్వామివారికి వాళ్ళ మిస్సెస్ రత్నాల కమ్మలు చేయించుకున్నారట.
నాన్న వినండి.
చేయించుకున్న తర్వాత అయ్యా చూడండి చాలా బాగున్నాయి కదా అని చెప్పంటే, అవును చాలా బాగున్నాయి, ఇది మన అమ్మాయికి ఇస్తే బాగుంటుంది కదా, ఇది మనకెందుకు, సంతానం లేదు, పిల్లలు లేరు వాళ్ళకి. అమ్మాయి ఎవరు? రంగనాయకి. ఆ రోజు వెంబడే తీసుకొచ్చి అమ్మవారికి పెట్టేసేసి నమస్కారం చేసుకుని వెళ్ళారు.
అది కదూ, అది కదూ భక్తి అంటేను. మనం చూడండి, కేవలం మనం మాత్రమే భగవంతుణ్ణి మన పిల్లవాడిగా భావించగలుగుతాం. అందుకే త్యాగరాజ స్వామి వారు ఆ రామచంద్రమూర్తికి ఆ భార్యాభర్తలు ఇద్దరు ఆరగింపవే పాలరగింపవే.